కలెక్షన్ ఇక్కడ వచ్చేసి ఒక కలెక్షన్ చూపిస్తారు, దాని తర్వాత ప్యాకేజింగ్ అయ్యి మన దగ్గర వేరే వచ్చేస్తుందని చాలా మంది ఇక్కడ వచ్చేసి తర్వాత నన్ను అంటారు, మ్యామ్ వేరే వేరే దగ్గర మేము పర్చేసింగ్ చేసుకున్నాం కానీ ప్యాకేజింగ్ లో మాత్రం డిఫరెంట్ కలెక్షన్ వచ్చేసినాయి. సో ఇలాంటి మీరు చూడొచ్చు, కస్టమర్స్ ఎలా లైవ్ గా అక్కడ చూస్తున్నారు. ఒక అమ్మాయి ఉన్నది, ఆ అమ్మాయి ముందట కళ్ళు ముందట అలాంటి కలెక్షన్స్ అక్కడ ప్యాకేజింగ్ అవుతుంది. సో మీరు కూడా ఇక్కడ అజ్మీరా ఫ్యాషన్ కి రావాలని అనుకుంటే ఈజీగా మీరు రండి, ఇక్కడ సేల్స్ మ్యాన్ మేము ప్రొవైడ్ చేస్తాం. అన్ని మీరు ఇక్కడ వచ్చేసిన తర్వాత మీ కళ్ళు ముందట ప్యాకేజింగ్ చేసుకోవచ్చు. హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు మీరు అందరూ? సో మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి డైరెక్ట్ మేము వచ్చేసాం ప్యాకేజింగ్ డిపార్ట్మెంట్ లో. ఎస్, మీరు అడుగుతున్నారు కదా ట్రాన్స్పోర్టేషన్ సర్వీస్ ఎలా జరుగుతుంది అండ్ ట్రాన్స్పోర్టేషన్ లో ప్యాకేజింగ్ ఎలా ప్యాకింగ్ అవుతుంది. అండ్ వన్ మోర్ థింగ్, చాలా మంది నన్ను అడుగుతున్నారు, మ్యామ్ కొన్ని కలెక్షన్ మాకు డ్యామేజ్ లో వస్తే ఎలా అని అడుగుతున్నారు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ చాలా మంది ఇక్కడ కుర్రాళ్ళు ఉన్నారు, వర్క్ చేస్తారు, పని చేస్తారు. ఇక్కడ వచ్చేసి అన్ని కలెక్షన్ వాళ్ళు వివరంగా ఓపెన్ చేసి వన్ బై వన్ ఓపెన్ చేసి చూస్తారు. తర్వాత మళ్ళీ రీప్యాకేజింగ్ అవుతుంది. దాని తర్వాత ఈ ప్యాకేజింగ్ కంప్లీట్ అయిన తర్వాత అది మొత్తం మీరు లేబుల్ చూస్తున్నారా, మొత్తం స్కానర్ అవుతుంది. ఎలాంటి కలెక్షన్స్ ఎంతగానం రేట్లు అవి అన్ని మొత్తం మీరు తీసుకునేది అదే కరెక్ట్ గా ఉన్నాయా లేవా, ఇవన్నీ ప్రొసీజర్ అనేది ఇక్కడ జరుగుతుంది. అండ్ ప్లస్ ఇక్కడ మీరు చూస్తున్నారా ప్యాకేజింగ్ ఎంత గ్రాండ్ గా అవుతుంది. ప్యాకేజింగ్ కూడా మీరు చూడొచ్చు, ఇది టోటల్ డబల్ లేయర్ ప్యాకేజింగ్ అయిపోతుంది. తర్వాత కస్టమర్స్ ఇక్కడ పర్చేసింగ్ చేసినవన్నీ ప్యాకేజింగ్ అయిపోతుంది. ఇప్పుడు వర్షాకాలం వచ్చేసింది ఫ్రెండ్స్, వర్షాకాలంలో ఏంటంటే రైనీ సీజన్. ఈ రైనీ సీజన్ లో ప్యాకేజ్లు డ్యామేజ్ అయితే ఆ తర్వాత బట్టలు నానితే ఎలా, వాటర్ తర్వాత లోపల పోతే ఎలా, అందుకే ఇది కంప్లీట్ గా డబల్ లేయర్ ప్యాకేజింగ్ చేసుకొని ఇక్కడ చూస్తున్నారా కస్టమర్ కళ్ళు ముందట వాళ్ళు ప్యాకేజింగ్ చేస్తున్నారు. సో మీరు కూడా కళ్ళు ముందట ప్యాకేజింగ్ చేయాలి అని అనుకుంటే ఇక్కడ ఖచ్చితంగా రండి. చాలా మంది Surat వచ్చేసి చాలా మోసపోతారు. కలెక్షన్ ఇక్కడ వచ్చేసి ఒక కలెక్షన్ చూపిస్తారు, దాని తర్వాత ప్యాకేజింగ్ అయ్యి మన దగ్గర వేరే వచ్చేస్తుందని చాలా మంది ఇక్కడ వచ్చేసి తర్వాత నన్ను అంటారు, మ్యామ్ వేరే వేరే దగ్గర మేము పర్చేసింగ్ చేసుకున్నాం కానీ ప్యాకేజింగ్ లో మాత్రం డిఫరెంట్ కలెక్షన్ వచ్చేసినాయి. సో ఇలాంటి మీరు చూడొచ్చు, కస్టమర్స్ ఎలా లైవ్ గా అక్కడ చూస్తున్నారు. ఒక అమ్మాయి ఉన్నది, ఆ అమ్మాయి ముందట కళ్ళు ముందట అలాంటి కలెక్షన్స్ అక్కడ ప్యాకేజింగ్ అవుతుంది. సో మీరు కూడా ఇక్కడ అజ్మీరా ఫ్యాషన్ కి రావాలని అనుకుంటే ఈజీగా మీరు రండి, ఇక్కడ సేల్స్ మ్యాన్ మేము ప్రొవైడ్ చేస్తాం. అన్ని మీరు ఇక్కడ వచ్చేసిన తర్వాత మీ కళ్ళు ముందట ప్యాకేజింగ్ చేసుకోవచ్చు. సో ఇది మాత్రం అండి మన మొత్తం ట్రాన్స్పోర్టేషన్ సర్వీస్ ఎలా అవుతుంది మొత్తం నేను చూపించాను మీకు. సో ఇప్పుడు మనం వెళ్దాం డైరెక్ట్ కౌంటర్ లోకి. సో ఒక చిన్న రిసెప్షన్ వచ్చేస్తుంది, పదండి చూపిస్తాను. ఇక్కడ నుంచి అయితే ఇది మొత్తం ఒక స్పెసిఫిక్ ఏరియా ఇచ్చాము మేము. ఇది టోటల్ గా ట్రాన్స్పోర్టేషన్స్ అవుతుంది అనమాట. సో ఇదైతే మన లంచ్ ఏరియా అండి. ఇదైతే చూపించడానికి ఏం అవసరం లేదు, కానీ నేను చూపించాలనుకుంటున్నాను మన లంచ్ ఏరియా. అయిన తర్వాత మన బిల్లింగ్ కౌంటర్, అయిన తర్వాత మన క్యాష్ కౌంటర్, ఇది అయిన తర్వాత ఇది మన ఒక రిసెప్షన్ ఏరియా.
సో ఇది రిసెప్షన్ ఏరియా ఏంటని అంటున్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే గ్రౌండ్ ఫ్లోర్ లో మన రిసెప్షన్ ఏరియా ఉందండి. అక్కడ అయిన తర్వాత మీకు ఒక కొన్ని క్వశ్చన్లు అడుగుతారనమాట. అండ్ తర్వాత మీరు ఏ లాంగ్వేజ్ ఉన్నారు, సో అలాంటి ఒక లాంగ్వేజ్ సేల్స్ మ్యాన్ లేకుంటే సేల్స్ ఉమెన్ మేము ప్రొవైడ్ చేస్తామన్నమాట. అక్కడి నుంచి పైన రావాలి మన సిక్స్త్ ఫ్లోర్లో. సిక్స్త్ ఫ్లోర్ వచ్చేసి ఇక్కడ ఒక మన రిసెప్షన్ ఏరియా, చిన్న రిసెప్షన్ ఏరియా. ఇక్కడ వచ్చేసిన తర్వాత మీకు ఒక సేల్స్ మ్యాన్ ఇస్తాం, ఓకేనా? సో ఇదైతే మన ప్రొసీజర్, ఓకేనా? ఇది జరిగింది. సో ఇప్పుడు లోపల వెళ్దాం. సో ఇక్కడ నుంచి మన మహాసముద్రం మొదలవుతుందండి. ఇది మన డైలీ వేర్ సారీస్, దాని పక్కన ఉన్నది ఫ్యాన్సీ సారీస్. కానీ ఇప్పుడు ఈ వీడియోలో మాత్రం మనం ఏం చూపిస్తున్నామంటే కొంచెం ఫ్యాన్సీ సారీస్ సిల్క్ సారీ అలాంటి కలెక్షన్ చూపించబోతున్నాను అనమాట. సో కస్టమర్స్ మీరు చూస్తున్నారు కదా, లైవ్ పర్చేసింగ్ జరుగుతుంది. అండ్ అక్కడ వచ్చేసి ఒక సేల్స్ ఉమెన్ ఉన్నారు, వాళ్ళు కలెక్షన్ చూపించబోతున్నారు. సో ఫ్రెండ్స్, ఇది చూపించడానికి ఏంటంటే చాలా మంది Surat కి ఎంత దూరం రావాలి కానీ మాకు సాటిస్ఫాక్షన్ అవుతుందా లేదా అని అంటారు కదా. సో ఇక్కడ చూడండి, మొత్తం ప్రొసీజర్ నేను చూపిస్తూ పోతున్నాను. అండ్ ఇది వచ్చేసి మన ర్యాపియర్ సిల్క్ డిపార్ట్మెంట్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఓన్లీ అండ్ ఓన్లీ 80 రూపీస్ నుంచి కలెక్షన్ మొదలవుతాయి. Yes, only 80, 80, yes, 80 rupees నుంచి కలెక్షన్ మొదలవుతుంది ఈ టోటల్ డిపార్ట్మెంట్ లో. సో ఇక్కడ వచ్చేసి ఇంకొకటి మన సిల్క్ సారీ డిపార్ట్మెంట్ మీ అందరికీ తెలుసు. సిల్క్ సారీస్ లో చాలా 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 బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసినాయండి. మీరు చూడొచ్చు, ఇక్కడ లైవ్ పర్చేసింగ్ జరుగుతుంది. ఒక క్యాటలాగ్ ఎక్ దిఖాయియే సార్. ఓకే, సో చూడండి, ఇది చాలా సాఫ్ట్ అండి, చాలా అంటే చాలా సాఫ్ట్ మటీరియల్. అండ్ ఇది వచ్చేసి ఇది మన క్యాటలాగ్ అనమాట. సో క్యాటలాగ్ లో వచ్చేసి 1 2 3 4 5 6 7 టోటల్ 7 పీసెస్ ఉన్నాయన్నమాట. సో దానిలో వచ్చేసి ఇది ఎల్లో కలర్ చూస్తున్నారు కదా, ఎల్లో కలర్ షేడ్ అలాంటిది. ఇది రియల్ అతిమైనది, రియల్ కలర్ కాంబినేషన్. కొంచెం అనిపించాలంటే ఇది కొంచెం కాంజీవరం లుక్ లాగా ఉంటుందండి. అది వచ్చేసి దీనిలో ప్యాకేజింగ్ చూపిస్తాను. ప్యాకేజింగ్ చాలా చాలా గ్రాండ్ గా ఇచ్చేసారు. సో చూడొచ్చు, ఇది యాక్చువల్లీ మనం ఓపెన్ చేసాం అనుకోండి, ఇలా సారీ కంప్లీట్ గా సారీ లుక్ ఉంటుంది. ఇలా టోటల్ సారీ లుక్ చూస్తున్నారు కదా, ఇది అన్నమాట. దీని సెకండ్ కలర్. చాలా మంది ఏంటంటే ఫ్రెండ్స్ ఇక్కడ Surat లో ఇంత దూరం రాలేని పరిస్థితుల్లో ఉంటారు. సో వాళ్ళకి ఇచ్చేసి ఏంటంటే ఇంత దూరం అంటే ఇంత దూరం వచ్చేసిన తర్వాతనే మనం లైవ్ చూసుకోవచ్చు అని ఎలా, సో ఆన్లైన్ ఆర్డర్ కూడా పెట్టాలి కదా. సో అలాంటి ప్రొసీజర్ ఎలా ఉంటాయని అంటున్నారు కదా, ఇలాంటి మేము ఫొటోస్ పెడతాం అనమాట. సో ఈ సారీ ఇప్పుడు నేను ఓపెన్ చేసింది ఈ సారీ అనమాట. సో ఏదైనా ఫొటోస్ మేము పెడతాం కదా, అలాంటి సేమ్ కలెక్షన్ మీకు మీ దగ్గర వచ్చేస్తుంది అనమాట. ఎటువంటి ఇక్కడ అంటే చాలా మంది మోసపోతారని అంటారు కదా Surat లో. సో ఫ్రెండ్స్, అజ్మీరా ఫ్యాషన్ చాలా ఇయర్ నుంచి, యాక్చువల్లీ చెప్పాలంటే 2011 నుంచి అజ్మీరా ఫ్యాషన్ వర్క్ చేస్తుంది. సో that's why ఇది చాలా ట్రస్టేబుల్ ఫామ్ ఉంటుంది. సో మీరు కూడా ఎటువైనా స్టార్ట్అప్ బిగినర్స్ ఉన్నారు, స్టార్ట్అప్ చేయాలని అనుకుంటున్నారు, ఇది మెయిన్ ఆప్షన్ అండి మన అజ్మీరా ఫ్యాషన్. ఒక రియల్ మ్యానుఫ్యాక్చరర్స్ అయినా ఒక చిన్న బడ్జెట్ పెట్టుకోవాలి అన్నకి కూడా చాలా హెల్ప్ చేస్తుంది మన అజ్మీరా ఫ్యాషన్. సో మీరు కూడా ఖచ్చితంగా అజ్మీరా ఫ్యాషన్ కి రండి. ఇప్పుడు ఇంకొకటి సారీ చూపిస్తాను చూడొచ్చు, కస్టమర్ ని చూపిస్తూ పోతున్నారు. సో వాళ్ళు మన సేల్స్ మ్యాన్ అనమాట. సో సేల్స్ మ్యాన్ వచ్చేసి మీ లాంగ్వేజ్ లో మాట్లాడి ఒక సేల్స్ మ్యాన్ మేము ప్రొవైడ్ చేస్తాము. సో ఇక్కడ మీరు చూడొచ్చు సారీస్ కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ మన పళ్ళు అండ్ ఓవరాల్ సారీస్. ఇలాంటి కాకుండా ఇంకా వన్ మోర్ సారీస్ చాలా బ్యూటిఫుల్స్ ఉన్నాయండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక సారీ నేను చూపిస్తాను, ఏక్ సెకండ్. ఇది బ్రాసో మటీరియల్ లో చూడొచ్చు. యాక్చువల్లీ ఇక్కడ కస్టమర్స్ కి ఇక్కడ నేను చూపిస్తాను. ఏ కాక కస్టమర్? నేపాల్. ఓకే, ఇది నేపాల్ కస్టమర్ అంట. ఒక చూడొచ్చు, కస్టమర్స్ కి ఇలా లైవ్ గా వీడియో కూడా తీస్తారనమాట. వీడియో తీసి కస్టమర్ ని పెడతారు. చూడొచ్చు ఎలాంటి కలెక్షన్స్ మా దగ్గర ఉన్నాయో లేదో ఇవన్నీ మేము ఫొటోస్ తో పాటు వీడియో కాల్ తో పాటు ఇవన్నీ మేము కస్టమర్ కి పంపిస్తామన్నమాట. చూడొచ్చు, చూస్తున్నారు ఈ లైవ్ కస్టమర్స్ మీరు చూస్తున్నారు. ఇవన్నీ ఫొటోస్ అనేది మేము పెడుతున్నాము కస్టమర్స్ కి. దాని రేట్ కూడా అనేది మొత్తానికి మేము మెన్షన్ చేస్తున్నాం. సో మీరు కూడా ఒకవేళ ఇక్కడ ఎలాంటి కలెక్షన్ లైవ్ గా వీడియో కాల్ ని పర్చేసింగ్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, అక్కడ మీరు కాంటాక్ట్ చేయండి. మన తెలుగు వాళ్ళ నంబర్ కాబట్టి ఈజీగా మీరు మీ లాంగ్వేజ్ లోనే మాట్లాడొచ్చు. ఇంకా ఎనీ అదర్ ఇన్ఫర్మేషన్ నాకు కమెంట్ సెక్షన్ లో అడిగేసేయండి. అండ్ నంబర్స్ అయితే ఉన్నాయి, కాల్ చేసి అంతా కనుక్కోవచ్చు. ఇలా మన ఆన్లైన్ టీమ్ నేను చూపించాను కదా ఫోన్ లో, అలాంటి మీకు వీడియో కాల్ తో పాటు లేకుంటే సారీస్ the కుర్తీది లైవ్ గా వీడియో తీసి మీకు పంపిస్తామన్నమాట. సో ఫ్రెండ్స్, ఎందుకు వెయిట్ చేస్తున్నారు? స్క్రీన్ పైన నంబర్స్ కి కాంటాక్ట్ కాండి హ్యాపీగా అండ్ మంచిగా మీ బిజినెస్ సెటప్ చేయండి. సో I hope ఈ కలెక్షన్ అండ్ ఈ వీడియో మీకు చాలా నచ్చింది అనుకుంటా. మనం కలుద్దాం ఇలాంటి బ్యూటిఫుల్ నెక్స్ట్ వీడియోతో పాటు. అంతవరకు టేక్ కేర్ అండ్ బై.